Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఏం బాగున్నామో ఏమో అండి. ఏ పని తలపెట్టినా, ఎక్కడ అడుగు పెట్టినా విఫలమైపోతున్నాం, ఓడిపోతున్నాం, దిగజారిపోతున్నాం, పడిపోతున్నాం, అవమాన పాలవుతున్నాం అని బాధపడుతున్నావా? ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను ప్రేమించి ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనం, నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. ఇంతవరకు నీ జీవిత యాత్రలో లేదా నీ మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు ఏ పని తలపెట్టినా నీ అడుగు ఇరుకున పడిందేమో, బహుశా దేవుని చిత్తం కాదేమో. అయితే దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థించి ఇక మీదట విశ్వాసంతో అడుగులు వేయగలిగితే దేవుడు చెప్తున్నాడు, నా మీద ఆధారపడు, నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. ఎస్, ఇంతవరకు ఎక్కడైతే ఇరుక్కపోయావో, నష్టపోయావో, బాధపడ్డావో, అవమానపరచబడ్డావో వాటన్నిటిని పక్కన పెట్టి ఇక దేవుడి ఉదయకాల సమయంలో వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు నడుచున్నప్పుడు అంట నీ అడుగు ఇరుకున పడకుండా ప్రతి అడుగులో సక్సెస్ అవుతూ అన్ని విషయాల్లో, వ్యక్తిగత జీవితంలో, ఆఫీసులో, కుటుంబంలో, పరిచర్లో, బిజినెస్లో సక్సెస్ అవుతూ అడుగు ఇరుకున పడకుండా దేవుడు నడిపించడానికి నమ్మిన నీకు ఆయన విస్తార కృపను అనుగ్రహించును గాక. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు అని వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభు అట్లు నడిపించమని ప్రార్థన చేస్తున్నారు, వారిని ఇప్పుడే దర్శించి ఇరుకున పడకుండా కాపాడి నాయన ప్రతి స్థలములో విజేతలుగా నిలబెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.